జాతకంలో సమస్య ఉంది, జాతకంలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పాను. ఇక్కడ అమ్మాయి జాతకం ప్రకారం ఏడో స్థానంలో శుక్రుడు స్వక్షేత్ర బలవంతుడుగా ఉన్నాడు, అంటే సొంత ఇంట్లో ఉన్నాడు ఉన్నాడనమాట. అప్పుడు సూర్యుడు ఆ శుక్రుడు చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. అలా ఉంటే కామ భావన కొంచెం ఎక్కువగా ఉంటుందని అర్థం. ఎనిమిదో స్థానంలాగే ఏడో స్థానం మాంగళ్య స్థానమే. అదేవిధంగా కామ భావన ప్రదర్శించే ఆ స్థానం ఏడో స్థానంలోగా శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి ఏడో భావం సొంత ఇంట్లోనే శుక్రుడు ఉండడం వల్ల ఈమెకు కామ వాంఛ కొంచెం ఎక్కువగా ఉంది. పురుషుడి జాతకానికి వస్తే ఎలాగంటే ఆ జాతకంలో ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నప్పటికీ అది గురువు దృష్టిలో ఉంది. ఇక్కడ చూస్తే గురువు దాని సొంత ఇంట్లో నుండి శుక్రుడి మీద దృష్టి ఉంది. కాబట్టి ఆ శుక్రుడు కంటే గురువుకే ఇక్కడ పవర్ ఎక్కువ. ఎందుకంటే అది స్వక్షేత్రం బలం, సొంత ఇంట్లో ఉండడం వల్ల. కాబట్టి ఏ జాతకంలో అయినప్పటికీ గురువు శుక్రుడు